అందరికీ నమస్కారం. చిత్రానికి సంబంధించి ఒక చిన్ని కవిత. అంశం చిత్రాంగి. చూడ చక్కనైనది చురుకైనదెంతో, చూడ చక్కనైనది చురుకైనదెంతో, చూపరుల చూపులన్నీ తన వలలోనే చిక్కుకొనును మరి. అవును, చూపరుల చూపులన్నీ తన వలలోనే చిక్కుకొనును మరి. ఆధారముంటే చాలు ఇక అలసటన్నది ఎరగక అందాల గూడు నల్లుతూ అద్దాల మేడలను తలపించే చిత్రాంగి. అందాల గూడు నల్లుతూ అద్దాల మేడలను తలపించే చిత్రాంగి. గజిబిజి గందరగోళంలా కనిపించినా నట్టనడమన నిలిచిన వేట అబ్బురమే, అద్భుతమే. గజిబిజి గందరగోళంలా కనిపించిన నటనడుమన నిలిచిన వేట అబ్బురమే, అద్భుతమే. ఇక్కడ అక్కడ అనే నియమమేదీ లేదు. సామ్రాజ్య విస్తరణకు పూనుకున్నదంటే చెట్టు చేమలనే కాదు, నిండుగా పండిన పంటలను సైతం వదలకుండా బందీ చేస్తుంది. ఆహార అన్వేషణలో అందవేసిన చెయ్యి, వేటగాడిని తలదన్నే పన్నాగ విద్యలెన్నో తన సొంతం. ఆహార అన్వేషణలో అందవేసిన చేయి, వేటగాడిని తలదన్నే పన్నాగ విద్యలెన్నో తన సొంతం. బూజు పురుగులంటే ఒప్పుకోని నేటి పిల్లలు తనలోని నాయకత్వానికి, వింతైన విన్యాసాలకు విపరీతమైన ఫ్యాన్స్. ఎంతైనా ఈ విషయాన్ని ఒప్పుకొని తీరాల్సిందే మరి ఎవరైనా. చూడ చిత్రమైన చూపరుల కనులను కట్టేసే సుకుమారి అయినా, చూడ చిత్రమైన చూపరుల కనులను కట్టేసే సుకుమారైన, తలుచుకున్నదంటే చాలు విచ్చుకున్న ఛత్రంలా గంటల్లోనే గదులెన్నో అందంగా అల్లేస్తుంది. తలుచుకున్నదంటే చాలు విచ్చుకున్న ఛత్రంలా గంటల్లోనే గదులెన్నో అందంగా అల్లేస్తుంది. అంతా బాగానే ఉంది కానీ గదుల మూలకు పట్టిన ఆ లక్ష్మిని, గదుల మూలకు పట్టిన ఆ లక్ష్మిని దులపడానికి మాత్రం గృహలక్ష్ములకు నిత్యం ఇబ్బందే మరి. గదుల మూలలకు పట్టిన ఆ లక్ష్మిని దులపడానికి మాత్రం గృహలక్ష్ములకు నిత్యం ఇబ్బందే మరి. ధన్యవాదములు.